మీ అందరికీ దేవుని పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము 166వ కీర్తన సీయోను గీతాల నుంచి, ఇదిగోండి సీయోను గీతం. ఇది 200 సంవత్సరాల పూర్వం నుంచి ఇది రచింపబడింది. ఎంతోమంది భక్తులు వారి యొక్క అనుభవాల గుండా వెళ్ళినప్పుడు వారికి దేవుడు వారి హృదయాల్లో ఉండి రాసిన పాటల రూపంలో వారి యొక్క బాధను, వారి దేవుడు చేసిన కార్యాలను, ఈ రకంగా ఎన్నో ఎన్నో సంగతులు ఇందులో తెలియజేయడం జరిగింది. ఇందులో ఎక్కువ వాక్యమే ఉంటుంది, రాగాలు అవేమీ ఉండవు, దేవుని వాక్యమే ఎక్కువ ఉంటుంది. పాట ద్వారా ఆయన వాక్యం తెలియజేయడం జరిగింది భక్తులు. 166వ కీర్తన. నా ప్రాణమా నా సర్వమా, ఆయన పరిశుద్ధ నామమునకు సదా స్తుతులను చెల్లించుమా, మరువకు ఆయన మేలులను, మరువకు ఆయన మేలులను. క్షమించును నీ పాపములన్, కుదుర్చును నీ రోగములన్, క్షమించును నీ పాపములన్, కుదుర్చును నీ రోగములన్. కీడు నుండి నీ ప్రాణమును రక్షించి, కీడు నుండి నీ ప్రాణమును రక్షించి, కరుణా కిరీటము దయచేయును, కరుణా కిరీటము దయచేయును. నా ప్రాణమా నా సర్వమా, నా ప్రాణమా నా సర్వమా, ఆయన పరిశుద్ధ నామమునకు సదా స్తుతులను చెల్లించుమా, మరువకు ఆయన మేలులను. పడమాటికి తూర్పెంత దూరము, పాపములన్నీయు దూరపరచెను. పడమాటికి తూర్పెంత దూరము, పాపములన్నీయు దూరపరచెను. తండ్రి తనయులపై జాలి పడునట్లు భక్తుల ఎడల జాలి పడును. తండ్రి తన తనయులపై జాలి పడునట్లు భక్తుల ఎడల జాలి పడును. నా ప్రాణమా, నా సర్వమా, నా ప్రాణమా, నా సర్వమా, ఆయన పరిశుద్ధ నామమునకు సదా స్తుతులను చెల్లించుమా. మరువకు ఆయన మేలులను. నిన్ను మేలులతో తృప్తిపరచున్, నీ యవ్వనమును తన పరచును. నిన్ను మేలులతో తృప్తిపరచున్, నీ యవ్వనమును తన పరచును. బాధితులకు బహు న్యాయము తీర్చు యెహోవా ఎంతో దయాళుడు. బాధితులకు బహు న్యాయము తీర్చు యెహోవా ఎంతో దయాళుడు. నా ప్రాణమా, నా సర్వమా, నా ప్రాణమా, నా సర్వమా, ఆయన పరిశుద్ధ నామమునకు సదా స్తుతులను చెల్లించుమా.